ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఇదిగో నేను వచ్చేసి ఈరోజు కొన్ని రకాల moggalu మీకు చూపిద్దామనేసి వీడియో తీస్తున్నానండి. ఇదిగో ఫస్ట్ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు కొన్ని రకాల moggalu అయితే బ్లౌజ్లకు వేసుకోవచ్చు, మంచిగా డిజైన్స్. ఈ moggalu వస్తే రకరకాల డిజైన్స్ పెట్టి బ్లౌజెస్ కుట్టుకోవచ్చు అన్నట్టు. ఇంకో ఫస్ట్ అయితే అటు 2 ఇంచులు ఇటు 2 ఇంచులుగా ఒక క్లాత్ని ఇట్లా 2-2 ఇంచెస్తో కట్ చేసుకొని పెట్టుకోవాలి పీసెస్. ఇంకో కట్ చేసుకొని పెట్టుకున్న పీసెస్ ఇదిగో నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫోల్డింగ్ చేసుకోండి. కొంచెం గమనించి చూడండి, మంచిగా అర్థమవుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో చూడండి, చాలా సింపుల్గా ఉంటుందండి, వస్తే చాలు. కానీ ఇంకో ఫస్ట్ అయితే ఈ విధంగా సమోసా షేప్లో ఫస్ట్ అయితే ఈ విధంగా ఒకటి కుట్టుకోండి. ఇట్లా సమోసా ఈ షేప్లో కూడా మంచిగా డిజైన్ వేసుకోవచ్చు అన్నట్టు. ఇట్లా ఈ రకం షేప్లో కూడా బ్లౌజ్కి వేస్తే చాలా బాగుంటుంది, సూపర్గా వస్తాయి అన్నట్టు. ఇదిగో ఇంకొక రకం అయితే నేను చూపిస్తున్నా. ఇంకొక రకంలో చూడండి, ఇదిగో ఇట్లా డబల్ డబల్ సమోసా వేసుకోవచ్చు అన్నట్టు. దీన్ని ఇట్లా డబల్గా వేసుకున్న త్రిబుల్ వేసుకోవచ్చు, డబల్ వేసుకోవచ్చు, సింగిల్ కూడా వేసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం అన్నట్టు. ఇట్లా డబల్ వేసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కాబట్టి లుక్ బాగుంటుంది. ఇదిగా ఇంకో రకం వచ్చేసి సేమ్ ఫోల్డింగ్ అదే విధంగా మడవండి. మడిచి ఇగో చూడండి, నేను వీడియోలో ఫింగర్ ఎట్లా పెట్టినా క్లాత్ని ఆ విధంగా పట్టుకొని ఇదిగో ఇదైతే చాలా బాగుంటుందండి. మల్లె moggalu లెక్క ఎంత బాగుంటుంది అంటే మస్తు ఉంటుంది ఇది. ట్రై చేయండి మీరైతే, ఒక్కటి రెండన్నా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఖచ్చితంగా వస్తాయి. ఇదిగో చూడండి, ఇప్పుడు దాంట్లోకి ఇంకా ఏమైనా పోట్లీస్ పెట్టుకోవచ్చు. సేమ్ అవే రెండు moggalu చేసి ఒక దాంట్లో ఒకటి కుట్టుకోవచ్చు. ఇంకా అట్లా మంచిగా ఉంటుంది అన్నట్టు. పోట్లీస్ అయితే కొంచెం లుక్ ఎక్కువ ఉంటుంది, లుక్ మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎక్కువ మంది ఇట్లా పోట్లీస్ అంటే ఇట్లా బాల్స్ లెక్క ఉంటాయి కదా, క్లాత్ దాంట్లో కొంచెం పెట్టి ఇట్లా బాల్ లెక్క కుట్టుకుంటే పోట్లీ బటన్స్ అంటారు అన్నట్టు అవి. ఆ విధంగా కుట్టుకున్నా కూడా ఇదిగో చూడండి ఎంత లుక్ ఉంటుంది అంటే చాలా బాగుంటుందండి. ఇదిగో ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇవి డబల్ సింగిల్ సింగిల్ కూడా వేసుకోవచ్చు మీరు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఇప్పుడు మనకు బ్లౌజ్లో శారీలో ఎన్ని కలర్స్ ఉంటే అన్ని రకాలుగా ఇట్లా moggalu ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇదిగో ఇదైతే కొంచెం హార్డే ఉంటుంది కానీ ఇది చాలా లుక్ ఉంటుంది. ఇంకో ఫింగర్తోని ఇట్లా క్లాత్ని ఆ విధంగా తీసుకోవాలన్నట్టు. ఇదిగో నేను చూపిస్తున్నా కదా, చూపించిన విధంగా కొంచెం ఇట్లా పెట్టి చూడండి, కొంచెం వీడియోని స్లో చేసుకుని అట్లా చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇదిగో ఇది ఒక రకము, ఇదైతే చాలా బాగుంటుందండి. ఇంకా ఆ విధంగా ఇదిగో ఇంకొకటి కూడా నేను ఆ విధంగానే తీసుకుంటున్నా. కొంచెం ఇది చేయడం కొంచెం హార్డ్ ఉంటుంది, కాకపోతే మస్తు ఉంటాయి చేసుకుంటే మాత్రం. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం బ్లౌజ్కి వేసుకున్న, డ్రెస్సులకి వేసుకున్న, దేనికైనా వేసుకోవచ్చు. ఈ moggalu దేనికి పెట్టుకొని కుట్టుకున్నా కూడా మస్తు లుక్ ఉంటాయి అన్నట్టు. ఇదిగో ఈ విధంగా డబల్ పెట్టవచ్చు, సింగిల్ పెట్టుకోవచ్చు. ఇదిగో నేనైతే మీకు ఈ విధంగా డబల్ పెట్టడం కూడా చూపిస్తున్నా. ఇదిగో చూడండి, ఈ విధంగా డబల్ పెట్టి ఈ విధంగా కుట్టుకోవాలన్నట్టు. ఈ విధంగా అయిపోయిన తర్వాతకి ఇంకా నెక్స్ట్ సింగిల్ సింగిల్ కూడా పెట్టుకోవచ్చు. సింగిల్ సింగిల్ కూడా ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎట్లా లుక్ మంచిగా అనిపిస్తుందో ఆ విధంగా వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఈ విధంగా ఇప్పుడు స్క్వేర్ షేప్ లెక్క అది అయిపోయింది. ఇంకా మల్లె moggalu లెక్క అయిపోయినాయి. పోట్లీ బటన్స్, ఇంకో పోట్లీ చేయడం కూడా చాలా ఈజీ అండి. దాంట్లో కొంచెం క్లాత్ పెట్టుకోండి మధ్యలో. ఇదిగో ఈ విధంగా రౌండ్ బాల్ అనండి. దాని చుట్టూ దారం చుట్టూ ఇట్లా టకటక చుట్టి ఇట్లా దారంని తెంపేయండి. పోట్లీ బటన్స్ ఈజీగానే ఉంటాయి, ఈజీ ఈజీగా కట్టుకోవచ్చు అన్నట్టు. ఏదున్నా కొంచెం ప్రాక్టీస్ చేస్తుంటేనే ఈజీ ఉంటుంది. ఇదిగో దాని మధ్యలో కూడా పోట్లీ బటన్స్ చాలా హెవీగా అయిపోతుంది అన్నట్టు. ఇంక ఈ విధంగా పెట్టుకుంటే అవి రెండు అట్లా మల్లె moggalu వేసుకొని మళ్ళీ మధ్యలో పోట్లీ బటన్స్ పెడితే చూడండి 3 కలర్స్ అయితే అన్నట్టు. 2 కలర్స్ పెట్టుకోవచ్చు, 3 కలర్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఇది కూడా ఒక రకమైన మొగ్గ అండి. చూడండి క్లాత్ని ఈ విధంగా, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి. దాని మధ్యలో కూడా పోట్లీ బటన్ వేసుకోవచ్చు. అట్లా వేసుకో దేంట్లో అయినా ఇట్లా బటన్స్ వేసుకుంటే ఏంటంటే మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. వేసుకోకపోయినా పర్లేదు, మంచిగానే ఉంటుంది. వేసుకుంటే ఇంకా హెవీ అయిపోతుంది, హెవీ లుక్ వస్తుంది అన్నట్టు. ఇది ఒక రకం అండి చూడండి. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంటుంది. ప్రతిదీ కూడా మీరు అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేస్తుంటే మీకు మంచిగా అర్థమైపోతుంటుంది. ఇగో చూడండి నేను పెట్టిన ఇది కూడా చాలా బాగుంటుంది అసలు. ఇది చాలా ఈజీ అసలు చేయడము. అన్ని మొగ్గలల్లో ఈ రకం మొగ్గ చేయడం చాలా ఈజీ. ఇట్లా కొంచెం క్లాత్ని మడుచుకొని ఫింగర్ పెట్టి ఇంకా క్లాత్ అంతా ఒకే దగ్గర కనుక్కొని కుట్టు వేసుకోవడం అన్నట్టు. ఇదిగో చూడండి ఇంకొకటి కూడా మీకు చూపిస్తున్నా. ఇంగో ఈ విధంగా క్లాత్ని మడవండి, మడిచి ఈ విధంగా ఫింగర్ పెట్టండి. చాలా ఈజీ చూడండి, అసలు మస్తు ఈజీ అంటే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది ఈ మొగ్గనైతే. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నా నేను. మీకు అర్థమవుతుంది అనేది మీకు అర్థం కావాలనేసి నేను ఈ moggalu వీడియోస్ చేస్తున్నా అన్నట్టు. చూసి కొందరైనా నేర్చుకుంటారు, నా వల్ల కొందరికి ఉపయోగం ఉండాలనేది నా ఆలోచన అండి. ఇంకా మీరు చాలా వీడియోస్ చూస్తుంటారులే కానీ నా దాంట్లో కూడా ఇంకా ఏదైనా మీకు మంచి సబ్జెక్ట్ దొరుకుతుండొచ్చు అన్న ఉద్దేశంతో నేను చేస్తూ ఉంటా, చూపిస్తూ ఉన్నా అన్నట్టు. మీకు లాస్ట్ వరకు అయితే చూడండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనా ఫ్రెండ్స్? ఓకే, మీకైతే ఈ మొగ్గల వీడియో నచ్చింది అని నేను అనుకుంటున్నా. ఇదిగో చూడండి, ఏదున్నా సరే అండి టైలరింగ్లో మనము ప్రాక్టీస్ మెయిన్. అసలు ప్రతిదీ కూడా క్యాచ్ చేయాలంటే మెయిన్ ట్రై చేయాలి. మనము క్లాత్ తీసుకోవాలి, మిషన్ ఎక్కాలి, ప్రాక్టీస్ చేస్తుంటే వస్తూనే ఉంటుంది. ఇగో ఈ రకం అయిపోయింది. ఇంక ఈ విధంగా ఇలా మీకైతే ఒక కొన్ని రకాలు చేసి చూపించిన చూడండి. మీకు దీంట్లో ఏది ఈజీ అనిపించిందో అది కూడా కామెంట్ చేయండి. ఇంకా చూడండి ఆ రకమైన ఇది కూడా చాలా ఈజీగా ఉంటుందండి. క్లాత్ని ఇట్లా డబల్గా వేసుకొని ఇట్లా పట్టుకొని ఈ విధంగా చేయడమే. ఇట్లా ఈ మొగ్గ చేసుకొని కూడా దాంట్లో పోట్లి బటన్స్ పెట్టుకోవచ్చు. అవే moggalu దాంట్లో ఏమైనా స్టోన్స్ ఉంటాయి కదా, పూసలు పూసలు లెక్క దొరుకుతాయి షాప్స్లలో. ఆ పూసలు తెచ్చి కూడా మధ్యలో మధ్యలో కుట్టుకున్నా కూడా డిజైన్ మస్తు హెవీగా బాగుంటుంది అన్నట్టు. ఇంకా మీకు ఒకే మొగ్గ ఇప్పుడు ఇంతకుముందు ఈ విధంగా చేసింది కూడా మీకు చూయించిన, కానీ దాంట్లో పోట్లు బటన్ పెట్టి చూపించిన కదా, ఇది కూడా సింగిల్గా చూపించాలనేసి మళ్ళీ ఈ ఆరెంజ్ కలర్ క్లాత్తోని ఇదిగో ఇది సింగిల్గా ఇట్లా చేసి చూపించిన చూడండి. దీంట్లో మీకు ఏది నచ్చిందో చెప్పండి. ఇంకా లాస్ట్కి వచ్చేసి ఇంకా మనము ఇంకా రకరకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇంకా వీడియో లెందీ అవుతుంది కదా, ఇంకా తక్కువలోనే మీకు చూపించాలి, ఒక కొన్ని అయినా చూపించాలి అనేసి చేసిన అన్నట్టు. ఇంకో ఈ విధంగా అయితే పోట్లి బటన్ కట్టుకోవడం కూడా మీకు ఒకటి సింపుల్గా చూపిస్తున్నా చూడండి. ఇదిగో ఈ విధంగా గ్రీన్ కలరు కనిపిస్తుందండి. ఇగో గ్రీన్ కలర్ పోట్లి బటన్ కట్టేసిన. ఇంకా నెక్స్ట్ వచ్చేసి 3 3 3 పెట్టుకోవచ్చు, ఇవి 2 పెట్టుకోవచ్చు. ఇవి స్టార్ స్టార్ లెక్క మంచిగా అనిపిస్తుంది అన్నట్టు, బాగుంటుంది లుక్ అయితే మంచిగా ఉంటుంది. 3 3 పెట్టుకుంటే ఇంకా మస్తు మంచిగా అనిపిస్తుంది. ఈ విధంగా పెట్టుకొని కూడా మంచి మంచి డిజైన్ లెక్క చేయొచ్చు అన్నట్టు బ్లౌజ్ని. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే లాస్ట్ వరకు చూస్తారని నేను అనుకుంటున్నా. చూడండి, మీకు ఎంతో కొంత నేర్చుకోండి ఈ వీడియో ద్వారా. ఓకేనా మరి ఇదిగో చూడండి, ఈ విధంగా కుట్టు వేసుకోవాలన్నట్టు. ఇదిగో చూడండి నేను చూపిస్తున్నా కదా, 3 పెట్టుకొని ఈ విధంగా కుట్టు వేస్తే ఈ 3 అయితే మస్తు లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఇదైతే. ఇదిగో చూడండి 3 పెట్టింది మస్తు లుక్ వస్తుంది. 2 పెట్టిన దానికంటే 3 పెట్టింది చాలా. దీంట్లో మనము ఎన్ని మల్టీ కలర్స్ యాడ్ చేసుకుంటే అంత లుక్ మంచిగా వస్తుంది అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. Okay, bye bye friends, bye.